మాలల సింహ గర్జనతో సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ దద్దరిల్లింది. రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన మాలలు సింహగర్జన సభను విజయవంతం చేశారు. ఇంతకీ మాలల డిమాండ్స్ ఏంటి? సభ పెట్టడానికి కారణాలేంటి?
ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పిలుపుతో మాలలు పెద్ద ఎత్తున కదిలారు. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో జరిగిన మాలల సింహగర్జనకు తెలంగాణ నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చారు మాలలు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల బస్సులు, వందల సంఖ్యలో కార్లతో సింహగర్జనకు వచ్చారు. ఒక్క జగిత్యాల జిల్లాలోనే నూట యాభై బస్సుల్లో జనం రాగా ఇటు ఖమ్మం, వరంగల్తో పాటు ఏపీ నుంచి కూడా పదుల సంఖ్యలో బస్సులు పెరేడ్ గ్రౌండ్ కు వచ్చాయి. ఇక దాదాపుగా రెండు వందల మంది అతిథులు సభకొచ్చి మాలలను ఉద్దేశించి మాట్లాడారు. వారి హక్కుల గురించి ప్రస్తావించారు. పలువురు ఎమ్మెల్యేలు, ప్రభుత్వ పెద్దలు కూడా సభకు హాజరయ్యారు. మాలల సింహగర్జన సభ హక్కుల కోసం నిర్వహించింది మాత్రమే అన్నారు పలువురు నేతలు. మాలలు ఎవరికీ వ్యతిరేకం కాదన్నారు. ఎస్సీ వర్గీకరణపై కేంద్ర ప్రభుత్వం పునరాలోచించాలని కోరారు. అందరూ కలిసిమెలిసి ఉండాలన్నదే మాలల ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అలాగే మాలల ఆత్మగౌరవంపై దాడి జరుగుతుందని అభిప్రాయపడ్డారు దళిత మేధావులు. ఎవరెన్ని కుట్రలు చేసినా తాము ఎప్పటికీ ఐకమత్యంతోనే ముందుకెళ్తామన్నారు. గతంతో పోలిస్తే మాలల్లో ఐక్యత మరింత పెరిగిందంటున్నారు. మాలలను టార్గెట్ చేస్తూ ఇతరుల అవకాశాలను కాజేసి దోపిడీదారులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తంగా తమ సత్తా ఏంటో చూపించేందుకు ఈ సింహగర్జన సభ అంటున్నారు మాలలు.
జై మాలా, జై జై మాలా.